పేరు ఎం సంజీవులు. నేను మెదక్ సివిల్ కానిస్టేబుల్ను. అక్టోబర్ 10, 2013లో డిప్యుటేషన్ పైన సికింద్రాబాద్లో కానిస్టేబుల్గా అక్కడ పనిచేసుకుంటూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పార్లమెంట్లో బిల్లు పెట్టాలని రాష్ట్ర అసెంబ్లీలో ఆనాడు యూనిఫామ్లో వెళ్ళి జై తెలంగాణ నినాదం చేయడం జరిగింది. ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అప్పటికి ముఖ్యమంత్రి లేడు, తెలంగాణ వస్తే సీఐలను చేస్తాం, ఎస్ఐ చేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం 2014లో వచ్చింది. నేడు 10 సంవత్సరాలు అయింది. 2 సార్లు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయింది. ముఖ్యంగా ఎస్ఐలను సీఐలను చేయడం కాదు కదా, తెలంగాణ రాష్ట్రంలో 2016లో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తే మెదక్ జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం కంగ్టి మండలంలో నన్ను జైలుకు పంపించి నాటి BRS government remove from service చేయడం జరిగింది. ముఖ్యంగా నాటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వంలో ముఖ్యంగా అన్ని తెలంగాణ కాంట్రాక్ట్ వర్కులన్నీ కూడా మెగా కృష్ణారెడ్డి గారితోటి ఈరోజు కాళేశ్వరం అయితేనేంది, మొత్తం అన్ని కాంట్రాక్ట్ వర్కులన్నీ కూడా లక్షల కోట్లకు సంబంధించిన వర్కులు మరి ఆంధ్ర కాంట్రాక్టర్ తోటి చేపించడం జరిగింది. ముఖ్యంగా ఆనాడు మన తెలంగాణ రాష్ట్ర అమరుల స్తూపాలు కూడా ఆంధ్ర కాంట్రాక్టర్లతోటే కట్టించడం జరిగింది. నాడు జగన్మోహన్ రెడ్డి గారిని మాతోటి రాళ్లతోటి కొట్టించి అదే జగన్మోహన్ రెడ్డి గారితోటి 10 సంవత్సరాలు మంచి సంబంధాలు కేసీఆర్ గారు కలిగి ఉన్నారు. తర్వాత ఇప్పటి వరకు కూడా వారి స్నేహబంధం మంచిగానే ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారితోటి సఖ్యతగా ఉంటూ ఈరోజు కీరవాణి గారితోటి తెలంగాణ జాతీయ గీతాన్ని ఈరోజు రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా వారితోటి పాడించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దాదాపుగా 60 మంది ఎమ్మెల్యేలు ఎన్ఆర్ఐలు ఉన్నారు. ముఖ్యంగా ఎంపీలు కూడా ఉద్యమానికి సంబంధం లేని వాళ్ళు ఉన్నారు. నాటి కేసీఆర్ గవర్నమెంట్లో కూడా ఉద్యమకారులకు కానీ అమరవీరుల కుటుంబానికి కానీ స్థానం ఇవ్వలేదు.
ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో మాలాంటి ఉద్యమకారులకు ఆహ్వానిస్తున్నాము, గౌరవిస్తున్నామని చెప్పుకుంటూ ఈరోజు ఒక నిండు అసెంబ్లీలో యూనిఫామ్లో జై తెలంగాణ అన్న కానిస్టేబుళ్లకు ఈరోజు అవమానం చేయడం జరిగింది. అందుకోసమే ఈ తెలంగాణలో కాంట్రాక్ట్ వర్కులు ఆంధ్రోలు చేస్తారు, అమరవీరుల స్తూపాలు ఆంధ్రోలు చేస్తారు. తర్వాత ఈరోజు మా తెలంగాణ జాతీయ గీతం ఆంధ్రోలు పాడతారు. మరి ఈరోజు ఆంధ్ర ముఖ్యమంత్రి ఉంటే అయిపోతుంది కదా, కేసీఆర్ ఎందుకు ఉండాలి, రేవంత్ రెడ్డి ఎందుకు ఉండాలి? ఈరోజు పేదవాళ్లకు రెచ్చగొట్టి 1200 మంది ప్రాణాలు తిన్నారు ఈరోజు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కేసీఆర్ గారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అమరవీరుల కుటుంబాల గురించి తప్పకుండా ఒక పోలీసు ఉద్యమకారుడుగా నా వంతుగా నేను ఉద్యమం స్టార్ట్ చేస్తా. నేను ఇప్పటికీ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నా, ఈరోజు అమరవీరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, మీరు ఎంక్వైరీ చేసుకోండి, విచారణ చేపట్టుకోండి. ఈరోజు మా పేర్ల మీద ప్రకటన ఇచ్చి మాకు ఇంటిమేషన్ ఇవ్వకపోతే మీరు దొంగలు కాకపోతే ఏమవుతారు? మా పేరు మీద మీకు ఎవడు పత్రిక ప్రకటన ఇవ్వమంటున్నాడు? మా పేరు మీద మీడియాలలో ఎందుకు మీరు అనేకమైనటువంటి తప్పుడు మరి ఈరోజు మీరు ఏది మరి ప్రచారం చేస్తూ ఉన్నారు? ఈరోజు స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ దొంగలే, ఉన్నోళ్ళందరూ దొంగలే. ఈరోజు ముమ్మాటికి ఒక్కటి మాత్రం చెప్తున్నా, బోర్గి సంజీవ్, ఈరోజు ఎం సంజీవ్, నేను తెలంగాణ పోలీసు ఉద్యమకారుని. తప్పకుండా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు ఉద్యమ ద్రోహుల పార్టీలు. కేసీఆర్ రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా తోడు దొంగలు, వీళ్ళిద్దరు ఆంధ్రలో చెంచలు. ఈరోజు అమరవీరుల స్తూపాలను కూడా తాకి అర్హత ఇద్దరు ముఖ్యమంత్రులకు లేదు, వీళ్ళు నిజమైన దొంగలు. కాబట్టి ఒకటి మాత్రం చెప్తా ఉన్నా, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు వాళ్ళిచ్చే ఏదో కొద్దిపాటి పారితోషికానికి, వాళ్ళిచ్చే ఈరోజు కొద్దిపాటి ఏదో ఆశ పెట్టి మీకు మభ్యపెట్టే ప్రయత్నానికి మీరు లొంగొద్దండి. నిజమైన తెలంగాణలో ఈరోజు ఉద్యమకారులు ఎమ్మెల్యేలు కావాలి, ఎమ్మెల్సీలు కావాలి, ఎంపీలు కావాలి. మేము సాధించుకున్న తెలంగాణలో మేము అసెంబ్లీకి పోతేనే తెలంగాణ ప్రజల గొంతుగా పనిచేస్తాం, ఒక ప్రభుత్వంలో పనిచేస్తాము. కాబట్టి మనకు అవకాశం వచ్చే వరకు తెలంగాణలో ఏ అసెంబ్లీలో అయితే నేను జై తెలంగాణ నినాదం చేసినో ఆ అసెంబ్లీకి పోయే వరకు ఈ తెలంగాణ సాక్షిగా, తెలంగాణ తల్లి సాక్షిగా తప్పకుండా నా పోరాటం ఉంటుంది. ఒక దళితుండండి, ఒక దళిత పోలీసు ఉద్యమకాన్ని గౌరవించకపోతే మీరేం తెలంగాణ చేస్తారా వెదవల్లారా? మీరేం తెలంగాణ చేస్తారు? ముమ్మాటి చెప్తున్న రేవంత్ రెడ్డి గారికి, నీతోటి తెలంగాణలో ఈరోజు ఏం చేయ చేత కాదు. నాకు తెలిసిన కాడైన చంద్రబాబు తోటి మాట్లాడుకునే అవసరమైతే తెలంగాణ ఆంధ్ర కలిపితే కూడా ఆశ్చర్యం ఏం లేదు. కేసీఆర్ గారిని, రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీని ఈ రెండింటిని కూడా బహిష్కరిస్తా ఉన్నా. మరి తెలంగాణ మరి అమరవీరుల కుటుంబాలకు నా ప్రగాఢ మరి సానుభూతిని వ్యక్తం చేస్తున్నా, అమరవీరులకు జోహార్లు అర్పిస్తా ఉన్నా. ఉద్యమకారులందరూ కూడా నాతో కలిసి రావాల్సిందిగా పిలిపిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర మరి ప్రభుత్వం దృష్టికి, 4 కోట్ల ప్రజల దృష్టికి తీసుకుపోయే విధంగా మరి మీకు దండమేడ చెప్తున్నా, మీరు సాయం చేయవలసిందిగా మీకు కోరుతా ఉన్నా. జై తెలంగాణ. వాళ్ళు ఉద్యమం చేసే క్రమంలో ఇదే చంద్రబాబు నాయకత్వంలో రేవంత్ రెడ్డి పనిచేసిండ్రు.
బెల్లి లలితక్కను 18 ముక్కలు చేసిండు. ఈ తెలంగాణ జై తెలంగాణ అన్న పాపానికి చంద్రబాబు నాయుడు అనేకమైన తెలంగాణ బిడ్డలను చంపితే, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులకు కానీ అమరవీరులకు కానీ ఎక్కడ గౌరవిస్తూ ఉన్నది? 9 సంవత్సరాలు, 10 ఏళ్ళు కేసీఆర్ గారు అమరవీరుల స్తూపాలు కనీసం గుర్తు చేసుకోలేదు. వాళ్ళ ఎమ్మెల్యేలు ఏనాడు నివాళులు అర్పించలేదు, అమరవీరుల స్తూపానికి రాలేదు. 10 ఏళ్ళ తర్వాత, ఓడిపోయిన తర్వాత ఈరోజు క్యాండిల్ ర్యాలీలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అమరుల మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఉన్నారు. ఈరోజు ముమ్మాటికి ఈరోజు ఉద్యమకారులను గౌరవిస్తున్నట్టు ఈరోజు రేవంత్ రెడ్డి గారు పేపర్లలో, టీవీలలో ప్రకటన ఇచ్చుకున్నారు తప్పితే, ఈరోజు నేను నిజమైన ఉద్యమకారుని, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనీసం మమ్మల్ని గుర్తించకపోవడం ఈరోజు నిజంగా బాధతోటే ఈరోజు అర్ధనగ్న ప్రదర్శనతో పాటు బ్లాక్ డేగా ఈరోజు నేను వ్యక్తిగతంగా ప్రభుత్వానికి ప్రకటిస్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ వచ్చి ఎవనికి సంబరం ఉన్నది? 1200 మంది ఆత్మ బలిదానం చేసుకున్న కుటుంబాలు, ఈరోజు ఉద్యమం చేసినటువంటి కుటుంబాలు రోడ్డున పాలు చేసి, ఈరోజు మీరు, ఈరోజు ఎవరు దొంగలు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు అయినరు, దొంగలు మంత్రులు అయ్యారు, ఈరోజు దొంగలు ఈరోజు ఎమ్మెల్సీలు అవుతూ ఉన్నారు. ఈరోజు ముమ్మాటికి నాటి బీఆర్ఎస్ పార్టీలో కూడా మరి నిజంగా దొంగలనే ఆనాడు ఎమ్మెల్యేలను చేసిండ్రు, మంత్రులను చేసిండ్రు, ఎమ్మెల్సీలను చేసిండ్రు, ఎంపీలను కూడా చేసిండ్రు. ఈరోజు ఉద్యమకారులను కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ గుర్తించడం లేదు కాబట్టి, ఈరోజు మాకు అవమానం చేసింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి, ఇది ఫార్మేషన్ డే కాదు, ఇది బ్లాక్ డేగా ఈరోజు ఒక తెలంగాణ ఉద్యమకారుడుగా, ఒక పోలీస్ కానిస్టేబుల్గా నేను ప్రకటిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, ఈరోజు కేసీఆర్ గారికి అమరులను స్మరించుకునే నైతిక అర్హత లేదు, ఉద్యమకారులను పేరెత్తే అర్హత లేదు. ఈరోజు దొంగ పత్రిక ప్రకటనలు, దొంగ మీడియాలో ప్రకటనలు ఈరోజు మా పేరు మీద ఇచ్చుకుంటా వీళ్ళు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు. నాడు తెలుగుదేశంలో ఉండి తెలంగాణకు వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావచ్చు, తెలంగాణ పేరు మీద ఈరోజు 2 సార్లు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావచ్చు. ఈరోజు ఉద్యమకారులకు ఏ అవకాశాలు రాకూడదా? ఈరోజు బ్రహ్మాండంగా చంద్రబాబు గారితోటి, ఈ తెలుగుదేశం ఆంధ్ర టీం తోటి మరి రేవంత్ రెడ్డి గారు సంబంధాలు కలిగి ఉండి, జగన్మోహన్ రెడ్డి గారితో వారు సంబంధాలు కలిగి ఉండి, ఈరోజు ఎవరిని అమాయకులు చేయడానికి తెలంగాణ కోసం పోరాడమని చెప్పిండ్రు.